నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే అమ్మే కార్ అయితే కదండి. ఈ కార్ నేను ఒక అన్నయ్యకి ఇప్పించాను. ఇంకా దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. అన్నయ్య అయితే ఒక హైదరాబాద్ నుంచి, అన్నయ్య పేరు వచ్చేసి సతీష్ గారు. అన్న హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా అయితే పనిచేస్తూ ఉంటారు. అన్నయ్య అయితే ఒక వారం 10 రోజుల క్రితం అయితే నాకైతే ఫోన్ చేసి, అన్నయ్య OLXలో ఒక కారు చూసుకుంటే ఆ బండి చూడమని చెప్పేసి అని నాకు ఒక 5,000 రూపాయలు అయితే అన్నయ్య అయితే నాకైతే ఫోన్పే చేశారు. దాని తర్వాత నేను ఎక్కడైతే బండి అయితే ఉందో అది దగ్గర దగ్గర ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి 35-40 కిలోమీటర్ దూరంలో ఉంది. బదర్పూర్ బార్డర్ అని హర్యానాకి ఢిల్లీకి బార్డర్లో అండి ఆ బండి ఉన్నది. OLXలో చూసి పలానా చోట వెళ్ళమంటే వాళ్ళకి ఫోన్ చేసి నేను అక్కడికి వెళ్ళి బండి చూసాము. చూసిన తర్వాత బండి ఓకే నచ్చింది, మొత్తం పర్ఫెక్ట్గా షోరూమ్ ట్రాక్ కానీ బండి ఫిజికల్గా కానీ అంతా కూడా క్లియర్గా ఉంది. దాని తర్వాత ప్రైస్ కాడ కొంచెం మేము అటు ఇటు బార్గెనింగ్ చేసే లోపులోనే ఆ బండి ఆల్మోస్ట్ వేరే వాళ్ళకైతే ఒక అతను అయితే టోకెన్ పంపారు. దానివల్ల ఆ బండి అయితే క్యాన్సిల్ అయిపోయింది. దాని తర్వాత ఈరోజు డేట్ వచ్చేసి 29వ తారీఖు అండి. 29వ తారీఖు శనివారం రోజు అయితే మధ్యాహ్నం వీడియో చేస్తున్నాను. దాని తర్వాత నిన్న అయితే అన్నయ్య వాళ్ళు అయితే అన్నయ్యను అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు అయితే ఢిల్లీ అయితే వచ్చారు. వేరే ఏదైనా కార్ చూద్దాం, చూసిన తర్వాత మేమైతే తీసుకుని వెళ్ళిపోతామని చెప్పేసి అయితే నిన్న మార్నింగ్ వచ్చారు. నిన్న రాగానే నేను ఒక వారం రోజుల నుంచి అయితే వెతుకుతా ఉన్నాను, లో రీడింగ్ బండ్లు అయితే దొరకట్లేదు. లాస్ట్కి ఫైనల్గా ఈ బండి అయితే దొరికింది. అన్నయ్య వాళ్ళు నిన్న వచ్చారు. రాగానే ఒక గంట లోపులోనే ఈ బండి చూపించాను. చూపించిన తర్వాత వెంటనే నచ్చింది. నచ్చిన తర్వాత ఓకే అని చెప్పేసి అని ఈ బండి అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఒకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది టయోటా క్రిస్టా అండి. Toyota Innova Crysta vehicle 2.4 Z variant అండి. అన్నిటికంటే టాప్ మోడల్. బండి మోడల్ చూసుకున్నట్లయితే 2021 మోడల్ అండి. First owner vehicle. Front glass ఒకటి వదిలేసి బాగానే డిక్కీ డోర్ గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 68,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఒక్క సర్వీస్ కూడా బయట అయితే చేయించలేదు. అన్నయ్య వాళ్ళకు కూడా షోరూమ్ ట్రాక్ అన్ని చూపించాము. మొత్తం చెక్ చేసుకున్న తర్వాత నచ్చిన తర్వాత ఓకే, నిన్ననే అయిపోయింది. ఆల్మోస్ట్ నిన్న సగం పేమెంట్ అయిపోయింది. కాకపోతే కొంత పేమెంట్ డిలే అవ్వడం వల్ల ఈ రోజు శనివారం అయితే బండి డెలివరీ తీసుకుని అన్నయ్య వాళ్ళు అయితే బై రోడ్ అయితే బండి తీసుకుని అయితే వెళ్ళిపోతా ఉన్నారండి. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి 18,55,000 రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించానండి. 2021 డీజిల్ బండి, manual gears, Toyota Innova Crysta 2.4 Z variant అని అన్నిటికంటే టాప్ మోడల్, 7 సీటర్ వెహికల్. అన్నయ్య వాళ్ళు ఇక్కడే ఉన్నారు కానీ వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దానివల్ల వీడియోకి అయితే రానన్నారు. నేను వాళ్ళతో మాట్లాడిస్తాను కెమెరాలోని కాకుండా. 2 కీస్ అయితే ఉన్నాయండి. సెకండ్ కీ అన్యూజ్ ఉంది, కవర్ కూడా ఓపెన్ చేయలేదు ఇంకా. దీంట్లో మొత్తం 9 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. చూసుకోవచ్చు. 69,776 కిలోమీటర్లు అయితే తిరిగింది. మొత్తం 9 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి దీంట్లో. చైల్డ్ లాక్ వేసారా? లే వచ్చింది. అన్నయ్య వాళ్ళ లగేజ్ ఇది చూసుకోవచ్చు.
2.4 Z. ఇది కూడా అన్నయ్య వాళ్ళదే లగేజ్. మొన్న నిన్న ఫ్లైట్కి వచ్చారు. చూసుకోవచ్చండి, బండి మొత్తం 100% క్వాలిటీ అండి. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు బండి అయితే. అన్న ఇటు రండి. ఇది చూసుకోవచ్చండి, సెకండ్ కి అన్యూజ్, ఇప్పటి వరకు అది యూజ్ చేయలేదు. ఇది వచ్చేసి ఫస్ట్ కి. ఇది మాన్యువల్ బుక్స్ చూసుకోవచ్చు. ఇంకా బండికి సంబంధించిన పేపర్లు ఇవి. బండి ఆర్సీ, ఇది యూపీ నెంబర్ కాబట్టి ఆర్సీ దాంట్లో వెళ్తుంది అనమాట. ఇన్సూరెన్స్ లేకపోతే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా దాంట్లోనే కట్టించేశారు. ఇది వచ్చేసి పొల్యూషన్. ఇది వచ్చేసి బండి ఇన్వాయిస్ అండి. ఇది ఫరం పేరు మీద ఉంది, కంపెనీ పేరు మీద చూసుకోవచ్చు. దానికి సంబంధించిన జిఎస్టీ, పాన్ కార్డు, దానికి సంబంధించింది letter head, okay, customer ID proof. ఈ పేపర్లన్నీ ఇచ్చేసాము. ఇంకా ఎన్ఓసి ఒకటి, అవన్నీ పెండింగ్ ఉన్నాయి. అవి నేను అయితే కొరియర్ చేస్తాను అనే వాళ్ళకి. అన్న ఇటు రండి, చూపించాలి రండి. అన్న మీరు ఎక్కడ, హైదరాబాద్ నుంచా?
హైదరాబాద్.
ఎక్కడన్నా హైదరాబాద్లో?
JNT.
JNT. Okay okay. And ఎలా ఉందన్న కార్, ఎలా ఉంది?
బండి చాలా బాగుంది అన్న, నచ్చింది.
నచ్చిందా? ఓకే,
బట్ హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత వితిన్ 1 అవర్లో మా డీల్ క్లోజ్ చేశారు. Thank you అన్న.
దొరికింది లక్కీగా. ఒకవేళ దొరకపోతే తిరిగే వాళ్ళు ఇంకో 2 రోజులు. లక్కీగా దొరికింది. ఓకే అన్న, thank you, congratulations sir.
Thank you, thank you.
Okay sir, ఈ బండి అయితే ఇప్పుడైతే హైదరాబాద్ వరకు అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోతూ ఉందండి. టయోటా ఇన్నోవా CRYSTA 2021 మోడల్ అండి. 2.4 Z variant, 69,000 తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. 18,55,000 రూపాయలకైతే ఢిల్లీలో అయితే ఇప్పించానండి. విత్ ఎన్ఓసి ప్లస్ దీనికి ఇన్సూరెన్స్ అయిపోతే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా అందులోనే ఇచ్చారు. ట్రాన్స్పోర్ట్ అయితే అన్నయ్య వాళ్ళే తీసుకెళ్తారు, నా కమిషన్ అయితే సపరేట్ అండి. ఇప్పుడైతే బండి అయితే వెళ్ళిపోతా ఉంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir. బండి మాత్రం అసలు ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ అండి. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు బండి.